Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో TGSET ఎగ్జామ్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం, ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం జరుగుతుందా జరగదా అనే విషయాన్ని అయితే ఇక్కడ డిస్కషన్ చేద్దాం. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేసిరు. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ, ఈ మూడు దశలలో ఈ పోలింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ దశలో పదకొండవ తారీఖు రోజు పోలింగ్ ఉంటుంది. రెండవ దశలో పద్నాలుగవ తారీఖు రోజు పోలింగ్ ఉంటుంది. మూడవ దశలో పదిహేడవ తారీఖు రోజు పోలింగ్ ఉంటుంది. ఈ పదకొండవ తారీఖు మొదటి దశలో ఉన్నటువంటి ఈ పదకొండవ తారీఖు రోజు ఎలక్షన్స్ ఉంటాయి. అదే పదకొండవ తారీఖు రోజు మనకు సంబంధించిన సెట్ ఎగ్జామ్ ఉంటుంది. మరి ఇది సాధ్యమేనా? ఎట్లా సాధ్యమవుతుంది? ఎలక్షన్ ఉన్న రోజు ఈ సెట్ ఎగ్జామ్ జరగదు. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ సెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తారీఖులలో ఉంది. దీన్ని ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దానికి సంబంధించిన నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకున్నా కూడా దానికి సంబంధించిన వివరమైన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో నీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కా నోటిఫికేషన్ ఆల్ చేసి పెట్టుకోండి. మనం అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.